3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తల్లి పాపమ్మ ఇద్దరి కొడుకుల కళ్ళ చూసింది. కన్న కొడుకులు అయ్య పొడిసేటి పోతోల మెలిగేటి దీవుల పున్నమ ఎండిన పూస తంగిడు 66 రేఖలు 36 చంద్రరేఖలు. ఓ సూర్యుడు అన్ను గొడవకురని అందుకు వినపడతాడు. పిల్లగల్ల ఎప్పుడున్నారు నా గర్భం లోపల కొడుకులు పుట్టిరని పట్టు చీరలు దింపింది పొక్కులతో వరుసుకొని ఆ తల్లి పాపమ్మ కన్న కొడుకులకు జోల పాటలు పాడుకుంటా లాలి పాటలు పాడుతున్నానని జోల పాటలు ఎట్లా పాడుతున్నది ఓ పెద్దలారా, ఎట్లా వాడుకుంటున్నది? లవన్న పవన శ్రీ శైలాద జోలాలి జోజో ఎవకురా కొడుకులారా జోలాలి జోజో. లవన్న పవన శ్రీ శైలాద జోలాలి జోజో ఎవకురా కొడుకులారా జోలాలి జోజో. అయ్యో శ్రీరాముడు జోలాలి జోజో ఉయ్యాలు కొడకా జోలాలి జోజో. అయ్యో ఎన్నిలాగా జోలాలి జోజో మందేమో నడవంగా జోలాలి జోజో. అయ్యో మందిలా కొడుకులేమో జోలాలి జోజో మున్నేమో నడవంగా జోలాలి జోజో. కొడుకులకు జోల పాటలు వాడుకోండి, లాలి పాటలు వాడుకోండి. అవలేడు మిద్దెలలో రంగు వేళ పలుకు పలుకు మిద్దెల బంగారు రోజుల్లో రాతల్లి పాపమ్మ చూడవయ్యా. అరే పచ్చిపాలు పోయవట్టే పచ్చిపాలు పోయవట్టే పౌరంగా పచ్చిపాలే పోయవట్టే.
అయ్యో
అమ్మవారు చూడుర్రి బాబమ్మ, ఇక నాకు ఆనందమైన కొడుకులు పుట్టిండ్రు అని ఇద్దరు మొదలు సంబరపడుతున్నారే ఓ తల్లులారా.
గిట్ల కొంచెం లేపితే అయిపోగా.
ఆగో జాయుడు జంపన్న కొడుకుల చూసిండ్రు. ఆగో ఆనాటి దినం లోపల పెద్ద కొడుకు పేరు దుర్గన్న అని పేరు పెట్టిండ్రు.
ఇంకొంచెం ఇంకా
మరి రెండో కొడుకును చేతిలో పెట్టి ఆగో రెండో కొడుకు పేరు పోషన్నన్న పేరు పెట్టిండ్రు ఓ తల్లులారా.
అది కొంచెం
దుర్గన్న పోషణ.
మీద కనబడరు.
ఇద్దరు కొడుకులు పట్టుకున్నారు, ఇద్దరు మొగలు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. మరి భగవంతుడు అభయాస్తం చూపెడతాడు. ఎందుకు అంటే భక్తుడు దీవెన పెడితే భక్తుడు కొడుకు భూమి మీద జంపన్నై పుట్టిండు. భగవంతుడు తొవ్వల్ల తోడుంటా దాపుల్ల దారుల్ల దారై ఉంటాడని భగవంతుడు అభయహస్తం చూపెడితే మరి ఆ యొక్క రాజ్యం పెరుగుతున్నది, దేశం పెరుగుతున్నది. ఆ కొడుకులు పుట్టిన వాళ్ళే జంపన్న వాడు సంబరానలో పడుతున్నాడు రామ, ఏ సంబరానలో పడుతున్నాడు రామ, సంబరపడతా ఉన్నాడా, సంతోషపడతా ఉన్నాడా, నా ఇట్ల కొంత దినమాయనా, నా ఇట్ల కొన్ని రోజులాయనా, ఇక జాయిడే చంపన్నాడా, నా ఏమని మాట్లాడంటున్నాడు, ఏ ఏమని మాట్లాడంటున్నాడు, నా జాయిడు చంపన్న చూడు ఓ దేవుడు, వాడు ఏమంటారు కాబట్టి నారాయణ అటువంటి ముదిగొండ పట్టములా ఆగో జంపన్నది పేరు పెద్దది అవుతుంది, దాపుదండి అవుతుంది, ఎల్ల లోకులు సంబరపడతారు. జంపన్న మన తెలుగుళ్ళ కులం ముతరాజు కులం. ఆగో ముతరాజు కులముల ముందు నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను పెద్ద మనిషి చేస్తున్నావా అని జాయుడు జంపన్నను పెద్ద మనిషి చేస్తున్నారు అయ్యా. ఆగో జాయుడు జంపన్న రాజా పరిపాలన చేస్తున్నాడు, అందరూ సంబరపడతారు. కానీ భగవంతుడు బుద్ధి పుట్టించినట్టు ఆ జంపన్నకు ఆనాడేమనిపించే, ఇక నాకు ఏమి తక్కువ లేదు, మా యొక్క తెలుగు వాళ్ళ ముతరాజ దేవతలు అంటే పంచ పాండవులట. మరి పాండవులని అనంగానే ఇన్నా మరి అన్న ఎవరెట్లుంటాడో నాకు తెలియదు. ధర్మరాజట, అర్జునుడట, భీముడట, నకుల సహదేవులట.
ఆ యొక్క భీమసేనునంత బలశాలి లేడట. అందరూ ఇంటన్నా గాని వాళ్ళ ముచ్చట నాకు తెలియదు. వాళ్ళు నా దేవతలు కాబట్టి ఆగో వాళ్ళ పేరు మీద నేను చేను పెడతానన్నాడు జాయుడు జంపన్నా. ఆగో 12 ఎకరాల పూట దోశ పండ్లు, 12 ఎకరాల ఆ యొక్క పిసికిళ్ళు, ఆగో 12 ఎకరాల ఆగో కుర్రలు పెట్టిండు. అటువంటి చేన్లు వేసి ఆ చేను లోపల ఆనందమైన ఏడు మంచం మంచేస్తున్నాడు జాయుడు జంపన్నా. ఏడంతస్తుల మంచేసిండు ఈ యొక్క అటువంటి కొర్రలు పిసికిళ్ళు పూట దోశ పండ్లు. పాండవులు రావాలే, వాళ్ళు తినాలే, వాళ్ళు తిన్నాకనే ఎవరి కన్న పెట్టాలి గాని అది వాళ్ళ ఎవరికి పెట్టేది లేదు. ఆయన పాండవుల పేరు మీద తోటలు పెట్టి ఆ తోట కాడ మరి నాయన్న చూడుండ్రి, అటువంటిది ఎండిది ఒడిశల బంగారు గుండు పట్టుకొని మంచం మీద కూర్చుండి చేనకాడికి ఏం రాకుండా ఆ ఒడిశల చంపన్నది పేరు, ఒడిశల చంపన్నది పేరు. ఆ యొక్క చేనకాడ ఒడిశల నింపుతుంటారా మొయ్య మొయ్య మోతా పెడితే అటువంటి చేను లోపల ఏ ఇగార పోదురా, ఏ పక్షి ముట్టబోదురా, ఏ యొక్క జీవరాశి అది కూడా ముట్టబోదురా. చేన్లు కూడా వెలుగుతూ ఉన్నాయి, చేన్లు కూడా వెలుగుతూ ఉన్నాయి. ఆ యొక్క పాండవుల పేరు మీద పెట్టిన తోట పాండవులు రావాలి తినాలి అని ఎండిది ఒడిశల బంగారు గుండు పట్టుకొని మొయ్య మొయ్య మూత పెడతంటే 12 ఆడ మూత పోతుంది. చేరు కాడికి ఏదత్తలేదు, ఏది ముడతలేదు. మరి నాయన్న ఇక్కడి సంగతి ఇక్కడ ఉన్నది. మరి పంచ పాండవుల పేరు మీద తోటలు పెట్టిండు. మరి ఇక్కడికి అతిట్లుండగా ఆగో పాండవుల చరిత్ర మరెట్లున్నది ఓ తల్లులారో. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం, అర్థం లేని వాళ్ళకి అర్థము. ఆగో పంచ పాండవుల చరిత్ర ఎట్లున్నది, మరి పాండవులు ఎట్లా వచ్చిండ్రు, వాళ్ళ వంశమేంది, వాళ్ళేంది, ఆగో ఆ యొక్క పాండవుల చరిత్ర ఎట్లుంటది. అవలాల కలాలకించేటి తల్లులారా, ఆగో చంద్ర వంశాన పుట్టిండు చంద్రుడు. మరి చంద్రుడి భార్య గంగదేవి. మరి చంద్రుడు గంగదేవిని లంగమెట్ల చేసుకున్నాడు. చంద్ర మహారాజు ఆ యొక్క ఆనందం కొద్ది ఒకనాడు గంగ ఒడ్లలకు చెలియాట మార్గం వేయిండు. ఆగో చెలియాట మార్గం వేయినాడు. ఆ యొక్క గంగదేవి ఎల్లిపాయ పొరసొంటి చీర కట్టుకున్నది, శరీరం అంతా ఏర్పడుతున్నది. మరి గప్పుడు శంకరుడు చూసిండు, గంగదేవిని చూసేమనుకున్నాడు. ఆడి దాన్ని చూసి అర్థంపు చూసి బ్రహ్మకైన విరుగురింప తిక్క అన్నారు.
16 ఏళ్ళ పడుచు పిల్ల ఆయన చీర కట్టుకొని ఆయన రైక తొడుక్కొని ఆ యొక్క ఆనందంగా పోతే 60 ఏళ్ళ ముసలోడు మంచంలో వన్నోడేమంటాడు? వానికి లేద్దామన్న కాళ్ళు లేవై, లేద్దామన్న చేతులు లేవై గాని మంచం పట్టెలు పట్టుకొని మీసం మీద చెయ్యేసి అబ్బదాని నడక చూడురా, అబ్బదాని అందము చూడు, అబ్బదాని మొయ్యారం చూడు అని అగో మూతి మీద చేతేస్తాడట 60 ఏళ్ళ ముసలోడు. అగో కప్పుడు శంతనుడు ఏం చేసిండు? గంగదేవి దగ్గరికి వచ్చి గంగదేవిని కళ్ళ చూసి, ఓ గంగమ్మ, ఆగో నువ్వెవరు అన్నాడు. అనే కళ్ళకు నేను గంగదేవిని అన్నది. ఓ పిల్ల, నువ్వు నాకు నచ్చినావు కాబట్టి నేను లగ్గము నేను చేసుకుంటా అని ఆ యొక్క గంగదేవి దగ్గరికి వచ్చిండు శంతనారాజు. శంతనుడు వచ్చినప్పుడు గంగదేవి ఏమన్నది? అయ్యా, నువ్వు నన్ను లగ్గం చేసుకుంటాను అంటున్నావు, సరే నేను చేసుకుంటా, కానీ ఒక్క మాట, ఏడుగురు కొడుకు ఆ యొక్క ఒక్క మాట చెప్తున్నా విను. నువ్వు నన్ను కోరి వచ్చినావు కాబట్టి నా మాట నువ్వు కాదనవదాకా నేను నీతోనే ఉంటా. ఒక్కవేళ ఒక్కనాడు నన్ను మాట కాదన్న రోజు నా మాట తీసేస్తే నాతో నేను పోతాను అన్నాడు. ఆడిదాని మైకముల పడ్డోడు ఏది చెప్తే మైకమున్నంతసేపు అదే వింటాడు. ఆగో సర మంచిది అన్నాడు శంతనుడు. ఆ గంగదేవి తోలుకొని వచ్చిండు. ఆగో గంగదేవికి కొడుకు పుట్టిండు. పుట్టినాడు గంగదేవి అన్నది. అయ్యా కొడుకును తీసుకుపోయి గంగలేసి రమ్మన్నది. రమ్మన్న వల్లే శంతనుడు నా మాట కాదంటే గంగదేవి పోతది అనుకోని ఒక్క కొడుకు తీసుకుపోయి గంగలేసిండు. మళ్ళొక్కడు పుట్టిండు, వాణ్ణి గంగలేసిండు. ఇట్లా ఆరుగురు కొడుకులు గంగలేసిండు శంతనమారా. గంగలేసినాడు ఏడవ కొడుకు అందమైన ఆ యొక్క రూపంతో రేఖలతో పుట్టిండు. పుట్టినాడు గంగదేవి అన్నది, అయ్యా పోరన్ని తీసుకుపోయి గంగల వారేసి రమ్మన్నది. రమ్మన్నప్పుడు ఆ యొక్క శంతన రాజేమనుకున్నాడు, ఇంత అందమైన కొడుకు నాకు పుట్టిండు, నేను ఈ కొడుకును నేను గంగలేయనన్నాడే ఆ శంతనుడేమో. అన్న వల్ల గప్పుడన్నది గంగదేవి, అయ్యా ఇక నువ్వు నా మాట తీసేసావు కాబట్టి నేను నీ దగ్గర ఉండా, ఇక నేను పోతన్నా, నా కొడుకును నాకు ఇయ్యి, విద్యలు బుద్ధులు నేర్పి నీ కొడుకును నీ దగ్గర వడగొడతానన్నది ఆ గంగదేవి. మరి ఆ పుట్టిన కొడుకు ఎవరయ్యా? భీష్మాచార్యుడు. ఆగో భీష్ముడిని తీసుకుపోయింది. ఆగో ఎల్లెల్ల వేదాలు పురాణాలు పద్యాలు విద్యలు అన్ని సాములు నేర్పింది. కొడుకును భూమి మీద విడిచిపెట్టింది. ఒకనాడు శంతన మహర్షి వేయిన రోజు ఆ కొడుకు కనబడ్డాడు.
అన్ని విద్యలల్లా ఆ యొక్క ఆరితేరినవు, ఎవరివి నువ్వు అన్నాడు. అన్నప్పుడు ఆ యొక్క గంగదేవి అన్నది, అయ్యా మన కొడుకే కిలోత్తమకైతే చక్కదనంగా ఉన్నది, ఆగో నేను సత్యవతిని లగ్గం చేసుకుంటానని ఆగో సత్యవతి దగ్గరికి వచ్చిండు. సత్యవతి దగ్గరికి వచ్చినాడు. సత్యవతి ఏమన్నది, అయ్యా నీకు కొడుకున్నాడు, నేను చేసుకోను అన్నది. అన్నప్పుడు ఆ శంతన మహారాజు ఆడదాని మీద వ్యామోహం కొద్ది మంచాన పడ్డాడు. ఆగో మంచాన పడ్డనాడు భీష్ముడు తెలుసుకున్నాడు. ఆగో భీష్ముడు ఏమన్నాడు, ఓ అమ్మా నువ్వు నా తండ్రిని లగ్గం చేసుకోమన్నాడు.
ఇనురు ఇనురు తెలుగు లెక్క ఉంటుంది ఇదే స్టోరీ.
ఆగో భీష్ముడు అన్నాడు, అమ్మ నా కొడుకును చేసుకు మా తండ్రిని చేసుకోమన్నాడు. చేసుకోమన్న నాడు సత్యవతి అన్నది, మరి నీ తండ్రిని నేను చేసుకుంటా, కానీ నాకు పుట్టే కొడుకే ఈ రాజ్యానికి రాజు కావాలి, నాకు పుట్టిన కొడుకే ఈ దేశానికి దొర కావాలి అని సత్యవతి అన్నదట. అన్ననాడు గప్పుడు భీష్ముడు మాటిచ్చిండు, అమ్మా నేను పెళ్లి చేసుకోని ఉన్న అన్ని రోజులు బ్రహ్మచారిగా ఉంటాను కానీ నేను వాడి ముఖం చూడడానికి ఆనాడు శబదం చేసిండు ఆ భీష్ముడేమో. భీష్ముడు శబదం చేసిండు. అందుకొరకే మాట మీద నిలబడితే ఇప్పటికి కొందరు అంటారు, వారి భీష్మ శపథం చేసిన మాట తప్పలేదు అంటారు. ఆగో గానాడు చేసిండు. ఆగో సత్యవతిని తీసుకొని వచ్చి ఆగో సత్యవతిని ఏనాడు శంతనుడు చేసుకున్నాడో ఆగో సత్యవతి గర్భం లోపల ఆనందమైన ఆ యొక్క ఇద్దరు కొడుకులు పుట్టిండ్రే ఓ తల్లులారో. ఇద్దరు కొడుకులు విచిత్ర వీరులు పుట్టిండ్రు. కానీ సత్యవతికి పెళ్లి కాకముందే వరానొక్క కొడుకు పుట్టిండు. ఆగో ఆ కొడుకే మరి అటువంటి ఇంకో అటువంటి కొడుకున్నాడు. మరి ఆ యొక్క వ్యాసుడు వరాన పుట్టిండు. భగవంతుణ్ణి వేడుకుంటే వరాన కొడుకును అడిగడితే వ్యాసుడు పుట్టింది వాళ్ళకు తెలియదు. అమ్మాయిగా నేను పోతున్నాను వ్యాసుడు ఆ యొక్క అటువంటి పూజలు కట్టడానికి వేయిండట. మరి ఆ యొక్క సత్యవతి గర్భం లోపల ఆగో విచిత్ర వీరులనే ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. మరి ఇద్దరు కొడుకులు పట్టుకొని పెంచింది, పెద్ద చేసింది. పెద్ద చేసిన ఇద్దరు కొడుకులకు అంబాలిక అనే ఇద్దరు ఆడోళ్ళను తీసుకొచ్చి లగ్గం చేసిండ్రు.
అంబ అంబాలిక.
అంబ అంబాలికలు తీసుకొచ్చి లగ్గం చేసిండ్రు. లగ్గం చేసిండ్రు కానీ వాళ్ళు మొగోళ్ళు కాదురా, ఎవరు విచిత్ర వీరులు. ఇద్దరు చెక్కగాలే, చెమ్మ చెక్క సాడేసి మొగ్గ, ఇద్దరు చెక్కగాలే. వాళ్ళు పిల్లని ముట్టుకునేటోళ్ళు కాదు, ఓ మాట్లాడేటోళ్ళు కాదు, ఓ ముచ్చట పెట్టేటోళ్ళు కాదు. ఇద్దరు చెక్కగాలే పిల్లాన్ని చూసి గజ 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 అనుకుంటారు. అంబ అంబాలిక అన్నదట, మా జీవితం వ్యర్థం చేసిన ఈ చెక్క మూట కొడుకులను పట్టుకొని ఏ చెట్టుకేడు మనం అన్నారు.
ఎంత దూరం పోయినా మొగడు కాదా, వ్యర్థం చేస్తావా అని చేసుకున్న పానానికి చెరగాడి చెప్ప అన్నట్టు ఆ చెక్కగాళ్ళు పట్టుకొని కొన్ని రోజులు కాలవెల్ల తీసిరు. ఆ కాలవెల్ల తీస్తే వాళ్ళు రోగంతో ఏనాడైతే ఇద్దరు విచిత్ర వీరులు మరణమయ్యిండ్రు. విచిత్ర వీరులు మరణమైతే అప్పుడు సత్యవతి అన్నదట, కొడుక భీష్మ మన వంశం ఇక్కడికి నిర్వంశం అయిపోతుంది, నీ తమ్ములిద్దరు చచ్చిపోయారు, మన వంశం పేరుకు రావాలి, కీర్తికి రావాలి, ఎట్లా కొడుక మరి నువ్వు లగ్గం చేసుకోమన్నదట. అన్నప్పుడు భీష్ముడు అన్నాడట, అమ్మా నేను మాట తప్పేటోని కాదు, ఆనాడు నీకు మాట ఇచ్చిన నేను గదే మాట మీద నిలబడతా గాని ఆడిదాన్ని ముఖం చూసేటోని కాదు, పెళ్లి చేసుకునేటోని కాదన్నాడట. అన్న వాళ్ళే గప్పుడు సత్యవతి అన్నదట, నా కొడుకు పెద్ద కొడుకు మన రక్తమే కొడుకు ఆ యొక్క వ్యాసుడు ఉన్నాడు, వ్యాసుణ్ణి తీసుకొచ్చి వీళ్ళతో రది చేపించి ఆ యొక్క కొడుకుల బిడ్డల కంటే మన వంశం పేరు కత్తదన్నది ఆ సత్యవతి. అమ్మా వ్యాసుడు మన రక్తం అంటున్నావు, సరే మనకి ఎట్లా నచ్చుదో గట్ల చేయమన్నాడట. ఆగో చేయమన్న వల్లే వ్యాసుని పిలిచిండ్రు. వ్యాసుని విత్తవాని రూపము అని రేఖలు అని చూస్తే ఎట్లున్నాడు, వాని కాళ్ళు కట్టుకుని తాళ్ళు చేతులు సెన్నంగి పెడతారు, బుర్ర దూరగిరికి ఆ యొక్క మేడికే సందం మెడలు దింపుతాడు, గుమ్మడికాయ సందం గుడ్ల దింపుతాడు, వాని రోమాలు రోకలు పడ్డ, మూరెడు గడ్డాలు, జానడు మీసాలు, భీకరమైన రూపంతో ఉన్నాడు వాడు. వాడిని చూస్తేనే మొగోళ్ళకే భయం అవుతాను. అగొకప్పుడు వాడిని తీసుకొచ్చి అంబిక అంబాలిక దగ్గరికి తీసుకొచ్చి రద్దీ అయ్యేవారు. ఆగో ఎప్పుడైతే అంబిక దగ్గరికి తీసుకొచ్చారో ఆ యొక్క వ్యాసుడు అంబికను చూసిండు, అబ్బా ఏమి దీని రూపము, ఏమి రేఖలు అని ఉరికొచ్చి ఆగో అంబిక మీద పడబోతున్నాడు ఆ వ్యాసుడేమో. వ్యాసుడు మీద వైటల్లకల్లా వీని కడుపు కాలిపోని వీని అవ్వ కడుపు కాంగారు వీడు ఎట్లా కాలిపోయిండు, నీ బాంచను కనుక సచ్చిరా అని ఆయన రెండు కళ్ళు మూసుకున్నది. ఆయన వ్యాసుతో సంసారం చేసింది. ఆగో కళ్ళు మూసుకొని సంసారం చేసినందుకు ఆగో అంబిక గర్భాన అంధుడు అంటే గుడ్డోడు, ఆగో కళ్ళు మూసుకున్నాడు కాబట్టి ఆగో గుడ్డోడు కన్న కొడుకు ఆగో ఆ యొక్క అంబిక గర్భాన ధృతరాష్ట్రుడు పుట్టిండు. ధృతరాష్ట్రుడు పుట్టిన వాళ్ళే ఆ యొక్క సత్యవతి అన్నది, మన కొడుకు గుడ్డోడు అయింది, ఈ గుడ్డోడు ఏం రాజ్యం వెళ్తాడు అన్న వల్లే వ్యాసుని తీసుకుపోయి మళ్ళీ అటువంటి అంబాలిక దగ్గరికి తీసుకుపోయింది. అంబాలిక చూసింది నీ బాంచరు కొడుక నీ కాలువ అబ్బాయి రూపం పాడగాని రేఖ పాడగాను దూరం ఉండు దూరం ఉండాలి గత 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 వరకుంటా ఆగో వ్యాసుతో సంసారం చేస్తే ఆగో ఆ యొక్క అటువంటి అంబాలిక గర్భం లోపల ఆగో అనుకుడు రోగపోడు పాండురాజు పుట్టిండు.
ఈ పాండురాజు గద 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 అరుకుతాడు. అరుకుతాంటే అప్పుడు సత్యవతి అనుకున్నది, ఓ కొడుకు చూస్తే ఓ అంగితమా, ఒకడు తోటోడా ఒకడు బేటోడా, ఈడో గుడిలానే కొడుక వాడేమో అనుకుర్రోగ పోడా, ఈయన అంశమే అనుకుర్రోము అంశం అని పేర్లు పెడతారు. ఎత్తగైతే అని గప్పుడు ఇంట్లో దాసుడున్నది. ఆగో దాసిదాని దగ్గరికి వ్యాసుని తోలింది. మరి దాసిదంటే దానికి అన్ని విద్యలు చెప్తాయి, అంత చెప్తాయి, ఎవరు భయపడేటోళ్ళు కాదు. ఆగో దాసుడు చూసింది, బావా రమ్మన్నది. ఆగో వ్యాసుడు ఆ యొక్క దాసిదానితోని సంసారం చేస్తే ఆగో అందమైన కొడుకు విదురుడు పుట్టిండు. విదురుడు ఆనందమైన రూపం తేజస్సుతో పుట్టిండు. వీడు కూడా నా కొడుకే అని ఆ ముగ్గురు కొడుకులు పట్టుకొని సంబురపడుతున్నదో సంతోషపడుతున్నది, ఏ సంబురపడుతున్నదో సంతోషపడుతున్నది. కుమారాజు రాజకుమారాజా, ఇట్లా కొన్ని రోజులు గడిచేనా, నా కొడుకులు పెద్దలు పెద్దలు అయ్యేనా. నాయన ధృతరాష్ట్రుడు పాండురాజు ఆ యొక్క విదురుడు పెద్దోడేటల్లకల్లా కన్న తల్లి సత్యవతి ఏమన్నా నా కొడుకులకు లగ్గం చేసింది కావాలి. ఆగో ధృతరాష్ట్రునికి గంధర్వ భూపతి, ఆగో గంధర్వ భూపతి కన్న బిడ్డ ఆగో గాంధారిని తీసుకొచ్చి ఆగో ధృతరాష్ట్రునికి లగ్గం చేసిండ్రు.
తప్పకుండా పెడతారు.
గాంధారి ఏమన్నది, నా భర్త గుడ్డోడు, నా భర్త ఈ లోకాన్ని చూస్తలేడు, నా భర్త చూడని లోకం నేను చూడద్దా అని ఆగో గాంధారి కూడా ఆనాడు కళ్ళకు గంతలు కట్టుకున్నది. ఓ లోకులాలో ఇప్పటికి చూడుండ్రి, ఎక్కడన్నా ఫోటోలో చూసినా కానీ గాంధారి కళ్ళకు బట్టే ఉంటది కానీ బట్ట తీసి ఉంటది. టీవీలో కూడా వస్తుంది మహాభారతం, గాంధారి కళ్ళకు బట్టే ఉంటది.
వస్తుంది.
ఎందుకొరకు అంటే నా భర్త గుడ్డోడు కాబట్టి భర్తతో వల్ల నేను ఉండాలి, నా భర్త చూడని లోకం నేను చూడొద్దని ఆమె కూడా కళ్ళకు గంతలు కట్టుకున్నది. ఆగో గాంధారిని ధృతరాష్ట్రునికి లగ్గం చేసిండ్రు. మరి ఆ యొక్క పాండురాజుకు కుంతి మాద్రి అనే ఇద్దరు పిల్లలు తీసుకొచ్చి చేసిండ్రు. మరి ఆ యొక్క గాంధారి సంబరపడితే సంతోషపడితే ఆగో గాంధారి గర్భం లోపల ఆగో ఆ యొక్క 101 మంది పిల్లలు పుట్టిండ్రు.
101, 101.
వాళ్ళే కౌరవులు. ఆగో అందరికంటే పెద్దోడు దుర్యోధనుడు, అందరికంటే చిన్నోడు ఆ యొక్క దుశ్శాసనుడు. ఆ యొక్క 100 మంది తోడ పుట్టింది. ఆగో తోడ పుట్టిన శల్య దుశ్శల ఒక్కటేనయ్యా ఓ పెద్దలారో.
దుశ్శల
రామ
తోడబుట్టిన చెల్లె దుశ్శల ఒక్కతే. మరి ఈ యొక్క కుంతికి ఆ యొక్క మాద్రికి పాండురాజు, అటువంటి ధర్మరాజు, మరి ఆ యొక్క భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ఐదుగురు కొడుకులు. వాళ్ళు కూడా రా పుట్టినారు రామారామో, వాళ్ళు కూడా రా పుట్టినారు రామారామో, ఇంత ఇంత పిల్లల రామారామో. ఆ యొక్క గాంధారి పుట్టినరు 100 మంది కౌరవులు, ఆ యొక్క కుంతికి మాద్రి పుట్టినరు ఐదుగురు పంచ పాండవులు. పిల్లలు పెరుగుతున్నారు.
పిల్లలు పెరుగుతున్నారు,
ఏ ఆట పెంచే పిల్లలా, ఏ నోట పెంచబట్టనా, ఆట పెంచే పిల్లల నోట పెంచుతున్నారు. ఆగో ఆ యొక్క వాళ్ళు పెరుగుతున్నారు. మరి నాయన్న పాండురాజు ఇక నాకు కొడుకులు పుట్టిన రాని ఒకనాడు చెలియాట మార్గం పోయిందట. చెలియాట మార్గం పోయినాడు. అడవి లోపల ఆ యొక్క మునులుంటారు. మరి ముని ముని భార్య వాళ్ళు మేము ఇట్లా సంభోగం అంటే రతి చెందుతే మునికేం రోగం రా, మేము సన్యాసులం అంటారు, సంసారతనం చేస్తారు అని మమ్మల్ని పేర్లు పెడతారా అని మునుండు ముని భార్య లేడి రూపం ఎత్తుకొని ఇద్దరు సంసారం చేస్తారట. ఆగో సంసారం చెయ్యంగా పాండురాజు బాణం పట్టుకొని ఆగో కానక ఆ యొక్క మాయలేడు అనుకోని మునిరాజు బాణం కొట్టిండు. ఓ తల్లులారా, మునిరాజు బాణం కొట్టంగానే లేడి రూపం కొత్తున్న మునిరాజు గుట్టోలే ముని కట్టోలే వరిగిండు. ఒరే పాండు రాజా, నీ కడుపున బండవల కొట్ట అని అవ్వ కడుపుని కంగాను నిన్నెత్తుకపోరు, నిన్న 5-6 వద్దుల పెడతా. మరి అటువంటి లేడి రూపం కొద్ది సంసారం అయ్యంగా నా భార్యకు నన్నుగా గుట్ట చేసినావు, నా ప్రాణము తీస్తాను, ఎప్పుడు నేను రతి మీద కాయసుతోని చచ్చిపోతాను. ఆగో నేను నా భార్యను కలవంగా నువ్వు ఎప్పుడు బాణం పట్టుకొచ్చినవో నీ భార్యను కలిసినాడు నీ ప్రాణం పోతుందని సట్టించి శాపన పెట్టిండట మునిరాజు.
భార్యతో
నీ భార్యతోని సంసారం చేసినాడు నువ్వు చస్తావు అన్నాడట. ఆయనకు తెలియదు పిచ్చి కూడా కొడుక. ఆయన ఏమన్నాడు, ఇక విన్నది విననట్టు ఆయన వెనుకకు మర్రిండా వచ్చిండు, భార్యలకు చెప్పిండు, కుంతికి చెప్పిండు, మాద్రికి చెప్పిండు. మరి వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఒకనాడు పాండు రాజు ఇద్దరు పిల్లలు పట్టుకొని గంగ స్నానాలకు వేయిండు. ఆగో దరిద్రానికి ఆకలి ఎక్కువ అంటారు. విరాసనం పుట్టినాడు ఎవడు చెప్పినా వినడు. బండేసుకొని పోకురా పోకురా కొడుక అంటే అవ్వ చెప్పినా వినడు, అయ్య చెప్పినా వినడు, బాగా తాగుతాడు, బర్రు బర్రు అనుకుంటా పోతాడు, బస్ కింద పడి సత్తాడు. మరి పాండురాజు ఆ యొక్క గంగ స్నానం చేయంగా వారికి దరిద్రానికి 7 వల్ల యవ్వనం పుట్టింది. యవ్వనం పుట్టిన వల్లే పెద్ద భార్య కుంతి దగ్గరికి వచ్చిండు. ఇక రాము రాము బామో బామ, రాము రాము బామ బామ, ఏ బామో బామో.
అత్తయ్య అత్తయ్య అని శాంతున్నది.
ఆనందమాడాలే బామ,
రావే రావే అని కుంతి దగ్గరికి వంగ కుంతి అంటుంది, అయ్యా నీ బాంచను అద్దు నన్ను ముట్టుకోకు, నువ్వు చచ్చిపోతావు అన్నది.
అయ్యా శాపం ఉన్నది.
ఆగో రెండిళ్ళు ఉన్నోని కనిపిస్తుందట, చిన్నిళ్ళు కాకపోతే పెద్దిళ్ళు అంటాడు, పెద్దిళ్ళు కాకపోతే చిన్నిళ్ళు అంటాడు. నువ్వు పెద్దదానివి కాదంటే నా చిన్న పెళ్ళం లేదా?
ఆ చిన్నదాని బేటీకి రాదు, చిన్నదాని బేటీకి రాదు, రాజు ఏడవట్టే నాయన.
రాదు
ఇక రావు రావు బాబా బాబా రావు బాబా బాబా రావే బాబా బాబా, నువ్వు ఆకలి
ఆనందం ఆడాలే బాబా. రారమ్మని కుంతిని ఆ యొక్క అంటే వద్దు అన్నది మాది దగ్గరికి వచ్చిండు. రావే రావే అంటే అయ్యా నీ బాంచను నీ కాలు మొక్తా, మాకు ముండ తాపము లేకు, మాకు రండ తాపము లేకు, నన్ను ముట్టుకుంటే నువ్వు చచ్చిపోతావు అంటాను. నీ సాగు శాశ్వతం ఉంటేంది సత్యేంది, ఇక నిన్ను విడిచిపెట్టేది లేదా అని.
ఇక మాది ఎంబాడి రాదు, మాది ఎంబాడి రాదు, ఇక పాలు పట్టడమ్మా నాయన.
మాత్రం పడ్డాడు. అద్దు అన్నది. ఆగో అద్దనంగా మాదిరితోని బలవంతంగా సంసారం చేసిండే ఓ తల్లులారో. ఆగో ముని చేపలు తప్పది, ముండ చేపలు తప్పది, అడవి లోపల కొండ గొర్రె చేపలు తప్పది. తల్లి చేపలు పెడితే జీవనైతుంది, తండ్రి నోట చేపలు పెట్టద్దు. తండ్రి నోట చేపలు పెడితే పచ్చి గోడ గుర్రవు తెస్తే ఎట్లా అతుకుతుందో తండ్రి చేపలు గట్ల అవుతుంది. ముని చచ్చిపోందన్నాడు. ఓరి నువ్వు పిల్లలతో సంసారం చేసినాడు, నువ్వు చత్తవు అన్నాడు. భార్యతోని రతి చెందే సమయం లోపల ఆగో పాండురాజు సిరుసు పత్రికా సందం పలికి చచ్చిపోయిండు. తల్లులారో.